నల్ల నల్లని వాడు నామాలు చూడు, ఆ చిన్ని కృష్ణయ్య లీలలు చూడు. నల్ల నల్లని వాడు నామాలు చూడు, ఆ చిన్ని కృష్ణయ్య లీలలు చూడు. మన్ను తిన్న నోట లోకాలు చూడు, పరమయోగులకు పూజ్యుడు వీడు. మన్ను తిన్న నోట లోకాలు చూడు, పరమయోగులకు పూజ్యుడు వీడు. గోవర్ధనగిరి కొనగోట ఎత్తిన కడగండ్లు తొలగించు ఆ బాలకృష్ణుణ్ణి కృష్ణ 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 అంటూ సాగిపోవే మనసా. నీ కష్టకాలము తీర్చేవాడు మాధవుండు తెలుసా. కృష్ణ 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 అంటూ సాగిపోవే మనసా. నీ కష్టకాలము తీర్చేవాడు మాధవుండు తెలుసా. నీ కష్టకాలము తీర్చేవాడు మాధవుండు.